ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై ఒకటి మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు వచనం. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. వ్యాఖ్యాన అంశం క్రైస్తవ పోరాటం. వ్యాఖ్యాన అంశం క్రైస్తవ పోరాటం. వ్యాఖ్యానం: క్రైస్తవ జీవితం విశ్రాంతితో సమకూడింది. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని క్రీస్తు అంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం చెబుతున్నట్లు దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది. అయితే పై వచనం చూస్తే విశ్రాంతి ఏది? పోరాడుచున్నామని ఉన్నదేమిటి? అవును, ఒకటి జీవిత సంబంధమైంది, మరొకటి సేవ సంబంధమైంది. జీవితంలో విశ్రాంతి ఉంది, అయితే సేవలో పోరాటం ఉంది. ప్రార్థనలో పోరాడాలి. కొలసీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి. పాపముతో పోరాడవలెను అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం చెబుతోంది. ఆయనను ప్రకటించుచూ పోరాడవలెను అని కొలసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చెప్తున్నాయి. అయితే సువార్త వాక్యమును ద్వేషించే సాతాను మనలను ఎదిరించడా? అవును, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ అచ్చట నియమింపబడి పనిచేయుచున్న నాథులతోనూ పోరాడవలెను అని ఉంది. పండుకుంటే పోరాటమేది? లోకంలో కొట్టుకుని పోతే పోరాటమేది? వినబడని వారి యొద్దకు వెళ్ళి సువార్త ప్రకటించండి. వెనువెంటనే మీ మీద వ్యతిరేకత రేగుతుంది. అప్పుడు మీరేం చేస్తారు? భక్తుడా, పోరాటమా, విశ్రాంతి మాత్రమేనా? దేన్ని కోరుతున్నారు? జాగ్రత్త. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.